వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మాతా గోవిందమాంబకి జై. ఈరోజు మహాలయ పక్షాలు అంటే పితృదేవతలకు అనుకూలమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి మహత్కరమైనటువంటి కార్యంలో ఇక్కడ పగిడమ్మ తల్లి గుడి దగ్గర మేము అన్నదాన సేవా సమితి వారందరం కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి మన యొక్క హిందూ సాంప్రదాయం, హిందూ యొక్క నాగరికత, హిందూ యొక్క దేవాలయ యొక్క విశిష్టతను మేమందరం కూడా చర్చించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అయినటువంటి చర్చల ద్వారా మన హిందూ సాంప్రదాయాన్ని మనం బలిష్టం చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది కాకుండా శ్రీమతి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అన్నదాన సేవా సమితి ట్రస్ట్ ద్వారా గో సంరక్షణ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ గో సంరక్షణ కమిటీ మనం మన గోవు అనంగానే హిందువులకు ఆరాధ్య దైవము. ఈ గో సంరక్షణ కమిటీ ఎక్కడ గోవు ఉన్నా కానీ అక్కడ హిందువు ఉంటది, హిందూ ధర్మం ఉంటది, హిందూ తత్వం ఉంటది. కాబట్టి గో మనకి పూజించినటువంటి మా వరం కాబట్టి ఈ గో సంరక్షణ కమిటీని మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ గో సంరక్షణ కమిటీలో నిరంతరము గోసేవలో ఉంటూ గోవు యొక్క సంరక్షణ చేసి వాటి యొక్క బాధ్యతని మేము స్వీకరించాలని మేము కోరుకుంటున్నాము. జై వీర బ్రహ్మేంద్ర స్వామి, జై గోవిందమాంబ, అమ్మ ఈశ్వరీదేవి, తమ్ము పోలేరమ్మకి జై.
జై.